మొన్న ఒక ప్రైవేట్ సంస్థోళ్ళు తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల నూట పద్దెనిమిది ఎమ్మెల్యేల పనితీరు ఎట్లున్నది, మంత్రుల పనితనం ఎట్లున్నది అని సర్వే చేస్తే అందులో సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సారే ఫస్ట్ ర్యాంక్ కొట్టిండుల్లా. పబ్లిక్ల నిత్యం తిరుగుట్లా కానీ, పబ్లిక్ సార్ అని పిలవంగానే స్పందించుట్లనే కానీ, పబ్లిక్ తక్లీఫ్ లేకుండా పనిచేసుట్లనే కానీ అన్నీ చూసి సార్కు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిర్రు. మరి గీతిర్లా అందరు నడుచుకొని మందలిస్తే సారసుంటి ఎమ్మెల్యే మాకుండాలని అందరు ఎందుకన్నారు చెప్పుర్రి.
మాజీ మంత్రి హరీష్ రావు సారు మంత్రి పదవికి మాజీ అయిపోయిండు కానీ మంత్రుల కంటే ఎక్కువ మందిలో తిరుగుతుండనే చెప్పాలి. నిన్న మొన్న చెడగొట్టు వానలు పడి చేతికందొచ్చిన పంటలు చెడిపోయాయి కదా, రైతులేమో ఒలవొల ఏడుస్తున్నారు పాపం. ఆ రైతులకు ధైర్యం చెప్పి మందలిచ్చేతందుకు పొలాల కాడికి పోయిండు హరీష్ సారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట కాడ పొలాల కాడికి పోయి పంటలు పాడైన రైతులను దగ్గరికి తీసుకుని ఓదార్చిండు. ఎవ్వరు బాధపడే అక్కర్లేదు, సర్కారు నుంచి సాయం అందేటట్టు నేను చూస్తా అని రైతులకు ధైర్యం చెప్పిండు. అట్లనే చెడగొట్టు వానలు పడి పంటలు నష్టపోయిన రైతులకు పాయమాలు కట్టించి సర్కారు ఆదుకోవాలని డిమాండ్ కూడా చేసిండు.
ముఖ్యంగా ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు ఉచితంగా విత్తనాలు కూడా అందించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఈ వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా వచ్చే వానకాలానికి ఉచితంగా విత్తనాలు కూడా, వాళ్ళు ఏ పంట పెట్టుకుంటామంటే ఆ పంటకు విత్తనాలు కూడా అందించాలని కోరుతా ఉన్నాం.
ఇక రైతులను మందలిస్తందుకు ఏగుల వారంగానే సార్ ఇంట్లోకెళ్ళి బయలుదేరిండు. ఇంట్లో గంత పొద్దుగాల నాష్టా చేయలేదని అగో తొవ్వ పక్క పొంటే చిన్నపాటి టిఫిన్ హోటల్ కనిపిస్తే ఆన్నే ఎంబడున్న లీడర్లతోటి టిఫిన్ కానిచ్చిండు. మా హోటల్ల సారు టిఫిన్ తింటే కుచేలుడు కృష్ణునికి అటుకులు ఇచ్చినట్టు ఉన్నదని ఆ హోటలోళ్ళు కూడా మస్తు ఖుషైరట.